కేజీ నుంచి పీజీ వరకు ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే రాజకీయ పార్టీలకే తమ మద్దతుంటుందని ప్రైవేట్ పాఠశాల, కళాశాల యాజమాన్యాల సంఘాల జేఏసీ నాయకులు ప్రకటించారు. కడప నగరంలో జరిగిన విద్యా సదస్సులో జేఏసీ నాయకులు జోగిరాం రెడ్డి, పాపిరెడ్డి, మదన్ మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రైవేట్ విద్యా సంస్థలు మొత్తం అనేక కష్టాలకు గురయ్యాయి అన్నారు. ప్రైవేట్ పాఠశాల బస్సులను రాజకీయ పార్టీ నాయకులు వాడుకోవడాన్ని నిషేధించాలని వేదికపై డిమాండ్ చేశారు. ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలతో పాటు ఆ పాఠశాలలో పనిచేసే ప్రైవేట్ ఉపాధ్యాయుల భవిష్యత్తు కోసం కూడా ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు. 20 లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నా తమను గుర్తించకపోతే వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా కేజీ టు పీజీ ప్రైవేటు విద్యా సంస్థల్లో ఆధ్వర్యంలో సదస్సు సమస్యలపై గళం విప్పడానికి ఒక వేదిక తీసుకురావడం జరిగింది. ఈ వేదికలో గతంలో అంటే విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు విద్యా సంస్థలందరూ కలిసి ఈ నెల 2వ తారీఖున మంగళగిరిలో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో జేఏసీ ఎన్నుకోవడం జరిగింది. ఆ జేఏసీ కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం, అందులో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో పర్యటించి భవిష్యత్తులో అంటే రేపు నెలలో జరగబోయే ఎన్నికల్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మనం గళం విప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందనే ఉద్దేశంతోనే గతంలో మనం మోసపోయాం, కొన్ని ఇబ్బందులు పడ్డాం. ప్రైవేటు విద్యా సంస్థలంటే చులకనగా చూడడం, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలన్నా ఏమాత్రం చర్య తీసుకోకుండా వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా కేవలం కాలయాపన చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. కాబట్టి అందుకోసమే ఈరోజు కడప నుంచి మొదలుపెట్టి అన్ని జిల్లాల 26 జిల్లాల్లో పర్యటించి మేము మా సమస్యలు ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి చొరవ తీసుకోకుండా సమస్యలు పరిష్కరించలేదు. కాబట్టి మేమందరము ప్రైవేటు విద్యా సంస్థల్లో దాదాపు ఈ రాష్ట్రంలో 20,000 ప్రైవేటు విద్యా సంస్థలు ఉన్నాయి. 0 కేజీ టు పీజీ వరకు అన్ని విద్యా సంస్థల్లో ఉద్యోగస్తులు కానీ అధికారికంగానే అనధికారికంగా దాదాపు ఏంటంటే 40 లక్షల నుంచి 60 లక్షల మంది ఓట్ల ప్రభావితం చేసే కెపాసిటీ మా దగ్గర ఉంది. కాబట్టి మేము కానీ మా శక్తి ఎంతో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఉద్దేశంతోనే మేమందరం వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. అందుకోసమే ఈరోజు కడప నుంచి మొదలుపెట్టి సొంత జిల్లా కడప, సీఎం జిల్లా, ఇక్కడి నుంచినే మా సమస్యలు వేదిక మీదకి తీసుకొచ్చి అందరం ఏకతాటి మీదకి రావడం జరిగింది. అందుకోసమే భవిష్యత్ కార్యాచరణ అనేది ఇక్కడి నుంచి మొదలుపెట్టి అన్ని జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితుల్లో డిఈడి కళాశాలల్లో దాదాపు 450 నుంచి 500 కళాశాలలు క్లోజ్ చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ తల్లి అకౌంట్ వేసి కళాశాలలు క్లోజ్ చేసే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగానే బస్సులు రోడ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అని అధికంగా పెంచడం జరిగింది. ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కరించుకునే దానికి ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి చొరవ తీసుకోలేదు కాబట్టి భవిష్యత్ కార్యాచరణ ప్రస్తుత ప్రభుత్వం మేము ఎలాంటి చొరవ తీసుకోలేదు, మా శక్తిని ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే అందరం కలిసి KG to PG, high schools, junior college, degree college, DEd college, BPEd, DPEd, agriculture, veterinary, engineering, pharmacy, medicine అన్ని కళాశాలలు కలిసి పనిచేస్తున్న ఉద్యోగస్తులు కానీ కరస్పాండెంట్స్ కానీ మేమందరము మా శక్తిగానే ప్రూవ్ చేసుకున్న అవకాశం ఏర్పడిందని తెలియజేసుకుంటూ, మేము ప్రస్తుతం ఎదుర్కొన్న సమస్యలు 5 సంవత్సరాలు ఎక్కడ గతంలో ఈ సొంత జిల్లా వాసి జగన్మోహన్ రెడ్డి గారు అనే ఉద్దేశంతోనే సమైక్యాంధ్ర ఉద్యమాలు కానీ ప్రత్యేక హోదా ఉద్యమాలు కానీ ఎలాంటి సమస్యలైనా మేము ప్రత్యేకంగా విద్యార్థులను కానీ ముందుకు తీసుకొచ్చి మా జిల్లా వాసి ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి చేస్తే ఆయన సమస్యలు పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతోనే మేము భవిష్యత్ కార్యాచరణ కానీ ప్లాన్ చేసుకుని ఈ పార్టీకి వ్యతిరేకంగా భవిష్యత్తులో మేమందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని పోతున్నాం. Thank you.